చేతికి ముత్తైద గాజులు, కాలుకు మెట్టెలు.
కాలుకు మెట్టలు ఎక్కడికి? నీ పెళ్ళయిందా?
మరి నీకు మంగళసూత్రం ఉన్నది, నీకు పెళ్లి అయిందా?
అయ్యయ్యో నాకు పెళ్లి కాలే తాత, ఏమో మరి ఎట్లా తయారైనా నాకు తెలియదు.
నీకు పెళ్లి అయిందంటే కాలేదన్నావు, మరి అవన్నీ ఎట్లా తయారైనాయి?
ఏమో తాత, మీ మీ మాయే ఇక ఇది.
మరి అది నా మాయ. నీకు ఎప్పుడు తాళి కట్టినప్పుడే నీ భర్త అయిపోయాడు ఇతడే.
ఆ?
నీకు చేతి గాజులు ఇతడే, ముత్తైతనము, నీ నొసల కుంకుమ ఇతడే.
అవునా?
మరి ఈ సమయంలో అతన్ని చేసుకున్నంత విధము నేను చేశాను, నీ మెడలో తాళి చేశాను, నొసట కుంకుమ చేశాను.
ఆ, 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 అవును అవునా?
మరి ఈ సమయంలో కాళ్ళకు మెట్టెలు, చేతికి గాజులు, అతడు నీ బొందిలో ఉంచిన వల్ల ఇవన్నీ తయారైనవి.
ఆ, అవునా?
అతన్ని చేసుకోండి. నువ్వు వెళ్ళిపోయినావు అనుకో, ఎల్లప్పటికీ మంచిగా ప్రస్తుతం రెండ నూరేళ్ళు బ్రతుకుతావు.
సరే తాతయ్య.
మనోడా, ఇక నీకు ఒక సాయం చేసిన నాకు
తాత రాక్షసి అది నిడుతుంటే తాడి చెట్టు, కూర్చుంటే గుండె చిల్క, కొడవల్ల విధము కోర్రభూతాలు, మర్రి ఊడల విధము జడలున్నావి.
మరి
ఆ అమ్మాయికి నాకు ఈడు కుదిరిందే తాత.
ఈడు మస్తు కుదిరింది. ఆ అమ్మాయి రాక్షసి అనుకుంటారా?
అవునా?
ఏ రాక్షసి కాదు, అమ్మాయి మహారాణి, దేవత.
దేవత. అవునయ్యా. ఆ సమయకాలం అందున చక్కటి మునేశ్వరుడు శాపం ఎలా ఇచ్చాడంటే, మునేశ్వరుడు అనగా తపస్సు కోరగా ఆ దేవకన్య ఆటలాడుతూ ఆకాశం నుంచి గంధర్వలోకానికి కిందికి రావగా ఆమె వస్త్రం వెళ్ళిపోయి మునేశ్వరుని పడితే రావవు కాలం లోపల రాక్షసు పుడతావు, శివుని వరాన పుట్టిన శివుని వరాన పుట్టిన బాలకుడు ఎవరైనా నీ బొందులో నీ పాదం పడితే అప్పుడు మనకి మారు నీకు దేవతా రూపం వస్తుందని చెప్పాడు.
ఆ, అవునా? ఆ, ఆహా, ఆహా,
శివుని వరాన పుట్టిన చరబంధ రాజా బంధువులు పాదం పెట్టిండు కాబట్టి ఇతడి నీకు శాప విమోచనమైనది, ఇతడి నీకు కొన్ని తగిన భర్త.
ఆహా, అవునా?
సరే వెళ్ళిరండి అని ఎప్పుడు మునీశ్వరుడు చెప్పినాడు. తాత, ఇక్కడికి నాకు ముగ్గురు భార్యలైనది, కానీ మరి ఒక్క మాట, నిన్నాగా విగమన్నా వచ్చి వరగురా వరనాదములా హరగురా వరనాదములా ఎది దారి చెప్పినావా?
ఆ, ఆహా, ఆ.
తాత, నిన్నగాకనే మొన్న వచ్చినారు ఆరుగురు అన్నదమ్ములు, వాళ్ళకి ఏ దారి చెప్పినవు తాత అనగా, మనవడా తానేపురి పట్టము తా తానేపురి పట్టమనిగా పరిపాలించేటి భోగమా సుందరంగి దగ్గర ఐదు ఆటలు, ఆ ఐదు ఆటలు కీళ్ళమంచంతో ఓడిపోతారు. కీళ్ళమంచం అంటే చుట్టమై వస్తే చుట్టమై మనం ఇంటికి వెళ్ళినా ఓరు మన ఇంటికి వచ్చినా కూర్చోమని కుర్చీ వేస్తాము, కూర్చోమని మంచం వేస్తాము. మంచానికి కూడిక దారం మాయదారం ఉంటది. ఆ మాయదారం మిగిలితే నాలుగు భయారముల పడి అది కట్టు విడిచిన వస్త్రాలు వన్నగా ఉతుక్కుంటూ ఉంటున్నారయ్యా. అది చెప్పిన పనిగా పనులు చేసుకుంటూ ఉంటున్నారయ్యా.
సత్యమైన వారైనా కూడా అలాంటి వంటిగా భోగమ సుందరంగిమనిగా దాని చేతిలో ఓడి వారు అందముగా ఉన్నారు. దాని దగ్గరికి వెళ్ళాలంటే సుందరోడి పిలాని ఎలాంటిదంటే, అయ్యా సుందరోడి పిలాని ఎలాంటిదంటే దాని కిందనే ఉన్నది జంగమా వీరవ్వ. ఆ జంగమా వీరవ్వ అయితే అది ఓడే పిలాని చెప్తాది. వెళ్ళిరా మనవడా అని మునేశ్వరుడు ఎప్పుడు చెప్పినాడు. మునేశ్వరుడికి వనిగా వందనాలు చేసి దేవకన్యని మునేశ్వరుడి వద్ద ఉంచి చేదు చక్రములు చండి బాణములు బుతకటములు మణికిటము ధరించి తండ్రి విక్రముని గుర్ర పైన కూర్చుండి ఎలా పోతా ఉన్నాడు. ఆహా తాత, నేను తానేపురి పట్టానికి వెళుతున్నాను. నేను వచ్చినాక నేను మనగడికి నమస్కరించి నా సాంబాపురి పట్టణానికి వెళ్ళి దారి చూపించాలి తాత. గుర్ర మీద గలవదీరి ఎలా వస్తా ఉన్నాడు. జయ రామయ్య వరామ రామ రాఘవ గల్లు గల్లున ఎలా వస్తాడే రాఘవు ఎలా వస్తాడా రాధా ఊరు కడపట జంగామ వీరా బాలహందాల తారా. ఆ ఊరు కడపట ఉన్నది ఆ ఊరు కడపడ ఉన్న జంగమా వీరవ్వ అందాల రాణి కాదు, అరవై ఏళ్ల పెద్ద మనిషి, వృద్ధురాలు. తానకు తగిన భర్త లేక వరుడు రాక వీడు పెరిగి ఇంట్లో ఉన్న అమ్మాయి ఎలా ఉంటాదో అరవై ఏళ్ల ముసళ్ళైనా కూడా మగవారి ముఖము చూసినది కాదు జంగమా వీరవ్వ. ఆ సుందరంగ కింద జీతం ఉండి ఆమె పనులన్నీ ఈమెకు తెలుసు, ఈమె ఏమి చేస్తాదో వాళ్లకు తెలుసు. జంగమా వీరవ్వ ఇంటికి చేరుకున్నారు. ఎవ్వారమ్మా మీరు ఎవ్వారమ్మా ఇంటిలో మీరా,
ఎవరమ్మా మీరెవరమ్మా
ఇంటిలోనా మీరెవారమ్మా,
ఇంటిలో నా మీనవారమ్మా,
ఎవ్వారమ్మా మీరు ఎవ్వారమ్మా, ఇంటిలా మీరెవారమ్మా,
నా మీనవారమ్మా, ఇంటిలో నా మీనవారమ్మా,
బయలుదేరావే బంగారు బొమ్మ, అమ్మా
అయ్యా మీరెవరే? నా పేరు జంగమయ్యరామ. నా పేరే జంగమయ్యరామ.
ఏం వీరవ్వ?
జంగమయ్యరామ.
జంగమా వీరవ్వ?
మరి ముసల్దా అన్న నాకు పంటికేమో పాసుండే కంకెడు, కంటికేమో ఊసుండే కంకెడు.
అవును.
నీ ముసల్దా నాన్న అన్ని నడిచినాయి. ఇక ఆ ఎంటికకి ఎంటికకు వెయ్యినూరు ఈడుదులు ఉన్నాయి.
ఎంటికెకు? ఓహో,
కాకపోతే నేను స్నానం చేయక ఒక పది పదిహేను ఏళ్ళు అవుతాను, పది పదిహేను సంవత్సరాలు అవుతాను. అయితే ఆ నా భర్త కొరకై నేను భర్త ఎప్పుడు నాకు భర్త దొరుకుతాడో అని ఇరవై సంవత్సరాలు నాకు ఇప్పటికి స్నానం చేయకుంటున్నా.
భర్త భర్త కొరకై అప్పుడే తాను
నా భర్త దొరికిన రోజే స్నానం చేస్తానని తలసు వచ్చిన.
ఇప్పుడు నాకు ఇంటి పైన భర్త
ఇగో ఇప్పుడు నాకు ఇంపైన భర్త వచ్చినావు.
భర్త.
ఓహో, ఎంత అందం ఉన్నావు, ఎంత చక్కగా ఉండవు.
ఆహా,
ఆహా, ఒరోరి చిన్నవాడా, ఒకలవారి చిన్నవాడా, రూపులు బాపులు ఇంత నీకే ఉన్నది. అబ్బా ఎంత ముద్దుగున్నదే నీ రూపరేఖ చూస్తాంటే నా కనులు నిలవైపోతున్నాయి చిన్నవాడా, ఎంత అందం ఉన్నాడే.
భమరవాలంటి ఆ మాట నీ నోట ఎలా వచ్చేనమ్మా? ఓహో బాబా ఎలా వచ్చే? ఆ ఆడవారి స్థలమంతా ఓడిగిపోయినది.
ఆ
అవును.
నీ వయసు అరవై ఏళ్ళు,
అరవై సంవత్సరాలు.
నా వయసు ఇరవై మూడు సంవత్సరములు. నా పైన ఈ అరవై ఏళ్ళ పెద్ద మనిషి కన్ను మోపి నీకు నాకు ఈడు కుదిరను, నాకు తగిన జోడు వచ్చనని ఇటువంటి మాటలు పలకరించా నీకు న్యాయమా?
ఓ చిన్నవాడా, అరవై సంవత్సరాల అమ్మాయివి నీవు, నీకు ఇరవై మూడు సంవత్సరాలు.
అవును
అయితే అరవై సంవత్సరాల చింత చెట్టుని ఏమంటారు? చింత చెట్టే కదా.
అవును,
మరి ఇప్పుడు మొలిసిన మొలక చింత మొలక ఏమంటారు?
చింత ములక
చింత చెట్టు. అది కూడా చెట్టే కదా, అది చెట్టు, ఇది మొలక, అది నీ చింత చెట్టే కదా.
ములక అది చెట్టు, చింత చెట్లే అంటారు.
చింత చెట్టు ముసళ్ళయింది, చిగురు ముసళ్ళయింది అను. ఆహా, ఎంత అందము, ఎంత సొగసు, ఎంత కల గాంభీరము, ఎంత ముద్దుగుండబోయి. ఆ చూడు పిన్నమా, చూడు పిన్నమా, పాడు పైన పైన
పైన పైన
చూడు పాడు పిల్లడు పైన పైన పడుతానంటారే. వాడు పిల్లడు పైన పైన పడుతానంటారే.
ఆ.
చందమామ చాటు నుండి తలకు స్నానం చేస్తానుంటే, చందమామ చాటు
ఆ. ఏయ్, కుసపడకు.
తలకు స్నానం చేస్తానుంటే పందిలుండి సైగ చేసి, స్నానం చేస్తానుంటే పందిలుండి.